హాయ్ అండి, ఈరోజు డేటు ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అండి. దసరా దీపావళి కలిపి ఈరోజు సన్ డైరెక్ట్ వాళ్ళు ఒక కొత్త ఆఫర్ని అయితే లాంచ్ చేశారు. ఇది రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆరు నెలల రీఛార్జ్తో తెలుగు ప్లస్ హిందీ ప్యాక్ అండి. ఇది ఒక ఎస్టీ ప్యాకు, దీన్ని లాంచ్ చేశారు. దీంట్లో కిడ్స్ ఛానల్స్, స్పోర్ట్స్ ఛానల్స్ కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయండి. దీంట్లో మీరు సన్ డైరెక్ట్ గో యాప్ కూడా వాడుకోవచ్చండి. మొబైల్ యాప్లో ఉచితంగా ఛానల్స్ చూడవచ్చు. దీంట్లో ఏ ఏ ఛానల్స్ వస్తాయన్న విషయానికి వెళ్తే చూడండి, హిందీలో అన్ని ఛానల్స్ వస్తున్నాయి. స్టార్ స్పోర్ట్స్, స్టార్ ప్లస్ చూసుకోండి, కలర్స్, స్టార్ ప్లస్ ఇవన్నీ వస్తున్నాయి. తెలుగులో చూసుకోండి, జెమినీ ప్యాకు, మా ప్యాకు, జీ ప్యాకు, ఈటీవీ ప్యాకు, అన్ని న్యూస్ ఛానల్స్ తెలుగులో వస్తాయండి. అదేవిధంగా స్పోర్ట్స్లోకి వెళ్తే Star Sports one two three fast, Star Sports one eight, Sony ten one, Sony ten four చూడొచ్చు మీరు. స్టార్ స్పోర్ట్స్ వన్ తెలుగు వస్తున్నాయి. అదేవిధంగా కిడ్స్లో చూసుకుంటే చూడండి, ప రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఛానల్స్, పదకొండు ఛానల్స్ వస్తున్నాయండి పిల్లలవి. అదేవిధంగా National Geography, Discovery, Animal Planet, Sony, Geo, Discovery, Discovery Science చూసుకోండి ఎన్ని ఛానల్స్ వస్తున్నాయో. ఇది ఒక బెస్ట్ ప్యాక్ అండి, ఎవరు మిస్ కావద్దు. దీంతో పాటు ఇదిగోండి, ఇది ఒక ఆఫర్ అయితే దసరా సందర్భంగా రిలీజ్ చేశారు. మీ సెటప్ బాక్స్, ఇది ఒక రీఛార్జ్ ఆఫర్ అండి. ఇది మీ సెటప్ బాక్స్ ముప్పై రోజుల కంటే ఎక్కువ రీఛార్జ్ చేయకుండా ఉన్నట్లయితే వాళ్ళకి ఆరు నెలలకి తొమ్మిది వందల తొంభై ఐదు అండి, పన్నెండు నెలలకి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, మూడు నెలలకు కేవలం త్రిబుల్ ఫైవ్ అండి. అదే అరవై రోజులు దాటినంటే రెండు నెలల కంటే ఎక్కువ రోజులు రీఛార్జ్ చేయకుండా ఉన్న కస్టమర్లకైతే సంవత్సరానికి పదమూడు వందల ఎనభై ఆరు రూపాయలు అండి. ఆరు నెలలకి ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. మీకు కేవలం నెలకి నూట పది రూపాయలు మాత్రమే పడుతుందండి సంవత్సరానికి రీచ్ చేసుకుంటే. ఇది ఒక బేసిక్ ప్యాక్ అండి, ఎస్టీ ప్యాకు. దీంట్లో all Telugu channels, news channels, sports, kids అన్నీ వస్తాయండి. ఇది ఒక బెస్ట్ ప్యాకు. ఎవరైనా రెండు నెలల కంటే ఎక్కువ రీఛార్జ్ చేయకుండా ఉన్న వాళ్ళు ఉంటే ఈ రీఛార్జ్ని చేసుకోండి. అదే ప్రజెంట్ రీఛార్జ్ ఆఫర్స్ ఏవైనా ఉన్నాయన్న విషయానికి వెళ్తే ఎస్డీ అయితే రెండు మంత్లీ రెండు వందల నలభై ఒక్క రూపాయి అండి. ఆరు నెలలకి పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇది బేసిక్ ప్యాక్ అండి. సిల్వర్ ప్యాక్ అయితే ఆరు నెలలకి పన్నెండు వందల నలభై రూపాయలు ఉందండి. ఆరు నెలలకి చేసుకుంటే బేసిక్ ప్యాక్ అంటే సిల్వర్ ప్యాక్ చేసుకోవడం ఉత్తమం అండి, ఎందుకంటే పది రూపాయలు తగ్గుతుంది. బేసిక్ ప్యాక్ అయితే పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఎస్డి ప్యాక్ అండి. ఇది ఇదే సిల్వర్ ప్యాక్ అయితే పన్నెండు వందల నలభై రూపాయలు అండి. బేసిక్ ప్యాక్ అంటే సిల్వర్ ప్యాక్కి ఎక్కువ ఛానల్స్ వస్తాయి, స్పోర్ట్స్ కానీ కిడ్స్ కానీ. తెలుగు ఛానల్స్ అయితే సేమే వస్తాయి కానీ కిడ్స్ స్పోర్ట్స్ ఎక్కువ ఛానల్స్ వస్తాయి. అదే హెచ్డీలో అయితే వన్ మంత్కి రెండు వందల నలభై రూపాయలండి. దీనికి గాను ఏడు హెచ్డీ ఛానల్స్ వస్తాయి, స్టార్ మా హెచ్డీ రాదండి. అదే రెండు వందల అరవై ఐదు రూపాయలకైతే మీకు స్టార్ మా హెచ్డీ కూడా వస్తుంది. రెండు వందల అరవై ఐదు అరవై ఐదు కదా రెండు వందల ఎనభై ఐదు రూపాయలండి. అదే మీ రెండు వందల నలభై రూపాయలు ఆరు నెలలకు చేసుకోవాలనుకుంటే పన్నెండు వందల రూపాయలు ఉంటుందండి. అదే మీరు ఈ రెండు వందల ఎనభై ఐదు రూపాయల ప్యాక్ ఆరు నెలలు చేసుకోవాలంటే రెండు పద్నాలుగు వందల రూపాయలు ఉంటుందండి. ఇంకా ఇంకొక ప్యాక్ ఉందండి, అది పదహారు వందల రూపాయలు అండి. దాన్నే గోల్డ్ ప్యాక్ అంటారు. Basic pack, silver pack, gold pack మూడు ఉంటాయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ మా ఛానల్లో మేము తెలియజేస్తామండి. ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. నా పేరు కృష్ణ, నేను Krishna D T H channel నడుపుతున్నానండి. నేను అన్ని డిటిహెచ్లు రీఛార్జ్ చేస్తాము, కొత్త డిటిహెచ్లు ఫిట్ చేస్తామండి. ఇది నా నెంబరు, ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి.